పుంగనూరులో ధర్మ పోరాట సభ మార్చి మూడున నిర్వహణ. మరో పోరాటానికి సిద్ధమవుతున్న రామచంద్ర యాదవ్.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
భారత చైతన్య యువజన పార్టీ ఆధ్వర్యంలో వచ్చే నెల మూడవ తేదీన పుంగనూరు ధర్మ పోరాట సభ నిర్వహిస్తున్నట్లు పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ తెలిపారు. ఆ వివరాలు, సభ నిర్వహణకు కారణాలు అన్ని పరిశీలిస్తే నిజానికి ఇదే సభను ఈ ఏడాది జనవరి పదమూడున నిర్వహించాలని ప్రయత్నించిన అన్ని అనుమతులు ఉన్నప్పటికీ పోలీసులు అడ్డుకున్నారు, బీభత్సం సృష్టించారు. బీసీ యువజన పార్టీ కార్యకర్తలను దారుణంగా కొట్టి కేసులు పెట్టి వేధించారు. అయినా రైతుల కోసం తన పోరాటం ఆపని రామచంద్ర యాదవ్ గారు ఈసారి అన్ని రకాల న్యాయపరమైన అనుమతులతో మళ్లీ సిద్ధమయ్యారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో అంతకు ముందు ఆర్సీవై ఆధ్వర్యంలో రైతు భేరీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అధికార పరపతితో అడ్డుకున్నారు. రైతు భేరీ సభకు పోలీసులు అనుమతి నిరాకరించి కొందరిపై కేసులు పెట్టారు. పోలీసులను అడ్డం పెట్టుకుని నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడంతో అక్కడ ఒక భయానక వాతావరణం నెలకొంది. నియోజకవర్గంలో ప్రకృతి వనరులు దోపిడీకి గురవుతున్నాయని రామచంద్ర యాదవ్ పలుమార్లు ఆరోపణలు చేశారు. ముఖ్యమైన ఉద్దేశం సమరశంఖం. రైతులు, యువత, బలహీన వర్గాల కోసం పుంగనూరు ధర్మ పోరాట సభ వేదికగా సమరశంఖం పూరించనున్నట్లు తెలిపారు. నియోజకవర్గంలో వనరులు, రైతుల శ్రమ దోపిడీపై, వలసలు, నిరుద్యోగ సమస్య, ఆడపడుచుల భద్రత, పాలకుల అరాచకాలపై చర్చించి రాజకీయ మార్పు కోసం అడుగులు వేసే దిశగా ఈ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. వచ్చే నెల మూడవ తేదీ ఆదివారం సాయంత్రం మూడు గంటలకు రామచంద్ర యాదవ్ గారి మామిడి తోట, చదళ్ల, కాటిపేరి రోడ్, పుంగనూరు మండలంలో ధర్మ పోరాట సభ జరుగుతుందని తెలిపారు. ఈ సభకు ప్రతి ఒక్కరూ ఆహ్వానితులేనని చెప్పారు. వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయాలని రామచంద్ర యాదవ్ విజ్ఞప్తి చేశారు.